ఈరోజు గరిడేపల్లి మండలం కేంద్రంలో బిఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు హుజూర్నగర్ నియోజకవర్గ సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి మాట్లాడుతూ, congress ప్రభుత్వం రైతులను, నిరుద్యోగులను, మహిళలను, ఆటో కార్మికులను, వృద్ధులను, వికలాంగులను అందరినీ నమ్మించి మోసం చేసింది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా రేవంత్ ప్రభుత్వం మీద నమ్మకం పోయిందన్నారు. ఈ రోజు గరిడేపల్లి మండలం కేంద్రంలో బిఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు హుజూర్నగర్ నియోజకవర్గ సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి మాట్లాడుతూ, congress ప్రభుత్వం రైతులను, నిరుద్యోగులను, మహిళలను, ఆటో కార్మికులను, వృద్ధులను, వికలాంగులను అందరినీ నమ్మించి మోసం చేసింది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా రేవంత్ ప్రభుత్వం మీద నమ్మకం పోయిందన్నారు. ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసే విషయంలో రేవంత్ ప్రభుత్వం విఫలమైందన్నారు. congress ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను బాకీ హామీలుగా కార్డు ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని బిఆర్ఎస్ పార్టీ నాయకుల సమక్షంలో కార్డు ప్రారంభించారు. ప్రజల వద్దకు వెళ్లి ఆ బాకీ హామీలను కార్డుల ద్వారా ప్రజలకు వివరించారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బిఆర్ఎస్ పార్టీ అత్యధిక స్థానాలు కైవసం చేసుకోబోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో హుజూర్నగర్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కడియం వెంకటరెడ్డి, నియోజకవర్గ బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ కేఎల్ఎన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు గుగులోతు కృష్ణనాయక్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వివిధ హోదాలో ఉన్న నాయకులు, ముఖ్య కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా కోట వేస్తే మేము వసూలు చేసి మీకు ఇస్తాం, అట్లానే చెయ్యి. కారు గుర్తు కోటేరు తప్పకుండా ఈ బాకీ కార్డు ముందు పెట్టుకొని రాగానే చూపించారు. ఇగో గీడున్న ఆయన ఈ వృద్ధులకు రావాలంటే నలభై నాలుగు వేలు trs వాళ్ళు చెప్పారు కారు గుర్తులు. ఇక్కడ పెట్టి బిడ్డ తర్వాత మాట్లాడతా, పైసలు అయితే ఫస్ట్ పెట్టరు నాయన. నలభై నాలుగు వేలు అంటే ఈ బతకలేక వస్తున్న రెండు వేలతోని ఆ పైసలు అయినా ఆడ పెట్టమని చెప్పి ప్రచారం చేయి. చెప్పు మరి. కారు గుర్తు కోటేయాలి తప్పకుండా. రైట్. ఇరవై రెండు నెలలు అంటే రెండు వేల నలభై నాలుగు వేలు రావాలి నీకు. ఎవరైనా congress వచ్చి ఓటేస్తే బిడ్డకు తీసుకో, ఈ కార్డు చూపించు వాళ్ళకు.
తీసుకో పెద్దమ్మ. సార్ లేపు, ఇట్లా లేపు.
ఈ చూపెడితే పైసలు వస్తూనే ఉంటాయి నీకు. ఇక
congress వాళ్ళు ఓటు అడిగితే మాత్రం ఇవ్వయా, మా కేసీఆర్ పంపించింది ఇవన్నీ కట్టి ఓటు అడుగు బిడ్డాను.
నలభై నాలుగు వేలు రావాలి బిడ్డ, నాకు నలభై నాలుగు వేలు గిడబెట్టు అని మాట్లాడమని చెప్పు. ఈ కార్డు ఇచ్చి ఈ కార్డులో ఏం తప్పు లేదు, అంత బాగానే ఉన్నాయని చెప్పు గట్టిగా అడుగు. నీ పెన్షన్ ఇస్తారు ఎమ్మటే. బీఆర్ఎస్ ఓటేస్తే పెన్షన్ వచ్చినట్టే అబ్బాయి. నీకు లెక్క లక్ష పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను.
హైట్ సరిపోవట్లేదా?
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఈ రాష్ట్రంలో కోటి అరవై లక్షల మంది ఉన్నారు.
అన్న కొద్దిగా లాంగ్ తీసుకో మీరు, ఒక మాకు ఫోటో రావట్లే ఒకటి.
మీ అందరికి కూడా రావాలి. అంటే ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు అయింది.
అయిందా?
ఇరవై రెండు నెలకు రెండు వేల ఐదు వందలు చొప్పున చేసుకుంటే ఒక్కొక్కళ్ళకు యాభై వేల రూపాయలు రావాలి. ఇప్పుడు యాభై వేల రూపాయలు ఇంతవరకు అయితే ఎవ్వరికి ఇవ్వలే. మీకు వచ్చిన ఏమన్నా రాలే కదా. మేమేమంటామంటే ఇది బాకీ పడ్డాడు మీకు congress పార్టీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ బాకీ కార్డు చూపించి ఎవరైనా congress పార్టీ ఓటు అడగడానికైనా నేను నిలబడుతున్నాను, దయచేసి కారు గుర్తు ఓటేయండి, మీకు రావాల్సిన బాకీలు వసూలు చేసుకోండి, మీ ముందరుండి ఇప్పినాయమ్మా.
అయిందా? కనీసం మాకు కొంచెం.
జై telangana.